ఆర్జీవీ అంటే గ్యాంగ్స్టర్ల నుంచి లోకల్ రౌడీల వరకు అందరి జీవితాలను చూసి సినిమాలు తీసే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు కేసుల్లో ఇరుక్కుని పోలీసుల నుంచి తప్పించుకోవడానికి తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. పోలీసుల విచారణకు హాజరు కాకుండా పరారయ్యారు. మొబైల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. 2 రోజుల కిందట కోయంబత్తూరు వెళ్లిన ఆయన హైదరాబాద్ తిరిగి వచ్చారని అనుకున్నారు. కానీ ఎక్కడున్నారో పోలీసులకు తెలియకుండా దాక్కున్నారు. ఆయన కోసం పోలీసులు సోషల్ మీడియా అకౌంట్ సహా అన్నీ ట్రాక్ చేస్తున్నారు. పోలీసులు తలుచుకుంటే పట్టుకోవడం పెద్ద విషయం కాదు. ఆర్జీవీకి ఆ విషయం తెలియక కాదు. అయినా ఆయన పోలీసులు పట్టుకుని కొడతారన్న భయంతో పరారయ్యారు. సోషల్ మీడియా కేసులో అయితే ఆయన భయపడవలసిన పనిలేదు. విచారణకు హాజరైతే వదిలేస్తారు. కానీ ఆర్జీవీ అంతకు మించి స్కామ్ చేశారని, అందుకే భయపడుతున్నారని అంటున్నారు. గత మార్చిలో ఆయన కంపెనీకి ఏపీ ప్రభుత్వం దాదాపుగా 1.5 కోటి చెల్లించింది. ఆ కోటిన్నర ఎందుకు చెల్లించారో ఎవరికీ తెలియదు. ఆయన సోషల్ మీడియా పోస్టులు పెట్టేందుకు ఇచ్చారన్న అనుమానాలు వస్తున్నాయి. ఆయన సోషల్ మీడియా పోస్టులు పెట్టేందుకు ఇచ్చారన్న అనుమానాలు ఉన్నాయి. అదే నిజమైతే చాలా సీరియస్ కేసు అవుతుంది. అందుకే ఆర్జీవీ పరారయ్యారని, దొరకకుండా దాక్కునేందుకు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు.